Prabhas నటించిన కల్కి సినిమా ఎలా ఉంది, సినిమాలో విశేషాలు ఏమిటి, సినిమాలో ప్లస్లు ఏమిటి, మైనస్లు ఏమిటి, అసలు సినిమా ఎందుకు తీశారు, దాని గురించే ఈ వీడియో షార్ట్గా చెప్తా. సినిమా నాగార్జున ఏం దృష్టిలో పెట్టుకొని సినిమా తీశాడో కానీ అనుకున్న అవుట్పుట్ అయితే నహి ఆయా. హీరో వందు ప్రభాస్, బట్ సినిమాలో హీరో నామకే వాస్తే అండ్ తెలుగు ప్రేక్షకులకు మాత్రం ప్రభాసే హీరో అనిపిస్తాడు. కానీ నేను చెప్తున్నాను ఇవాళ ప్రభాస్ కాదు, అమితాబ్ బచ్చన్ అనిపిస్తుంది సినిమా చూసిన వాళ్ళకి. ఎస్, మీరు వింటున్నది నిజమే. నాగార్జున ఏమనుకున్నాడో అది రాలేదు సినిమాలో. తన విజువల్స్ ఏమైతే అనుకున్నాడో నాగార్జున ఆ అవుట్పుట్ రాలేదు. ఎందుకు రాలేదనేది పక్కన పెడితే సినిమాలో అమితాబ్ బచ్చన్ గారే హీరో. సినిమా చూస్తే మీకే తెలుస్తుంది నేను చెప్పింది కరెక్టా కాదా అన్నది. సినిమా ఫస్ట్ హాఫ్ అంతా బిత్తిరి బిత్తిరి ఏదో నడుస్తుంది, ఏం అర్థం కాదు. సెకండ్ హాఫ్ మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది. సెకండ్ హాఫ్ వెరీ వెరీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కల్కి ఎవరు అంటే కలియుగం అయిపోయింది. కలియుగం అయిపోయిన తర్వాత ఐదు వేల సంవత్సరాలు మహాయుగం అని ఒకటి వస్తుంది. ఆ మహాయుగం తర్వాత వచ్చేదే ఈ సైన్స్ ఫిక్షన్ సబ్జెక్టుకి సంబంధించిన ఈ కథ. కథ మాత్రం నేను చెప్పను. కమల్ హాసన్ గారి యాక్టింగు, అమితాబ్ బచ్చన్ గారి యాక్టింగు ప్లస్లు. దీపికా పాడుకన్య ఈ సినిమాకే పెద్ద పాడుకన్య. ఏమో యాక్టింగ్ బాగా చేసిందేమో కానీ నాకైతే ఈ పాడుకన్య నాకు నచ్చల. చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు, ఈమెను ఎందుకు పెట్టారో నాకు అర్థం కాదు. నాగార్జున ప్రభాస్ పర్సనాలిటీ సినిమాకి ప్లస్, అప్రోప్రియేట్గా ఉన్నాడు ప్రభాస్. సో ఫైనల్గా సినిమా సూపర్ డూపర్ డీలక్స్ అనేలాగా తీద్దామని నాగార్జున అనుకున్నాడు, కానీ బాగుంది అనేలాగా సినిమా వచ్చింది, అవుట్పుట్ వచ్చింది ఇలాగా. అదనమాట స్టోరీ. సినిమా అయితే ప్రభాస్ అభిమానులకి బాగా నచ్చుతుంది, నార్మల్ ఆడియన్స్కి బాగుంది అనిపిస్తుంది. ఎవరైతే తప్పులు వెతికి మొత్తం పెట్ట పెట్ట చేస్తారో వాళ్ళకైతే అట్టర్ ఫ్లాప్.